లోక కళ్యాణం కోసం బ్రాహ్మణ అర్చకులు చేసే సేవలు, పూజలు మరవలేనివని ఆర్యవైశ్య సమాజం సభ్యులు అభివర్ణించారు. శుక్రవారం రాత్రి నూతనంగా నియమితమైన బ్రాహ్మణ అర్చక సమాజం అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారులను ఆర్యవైశ్య సమాజం సభ్యులు సన్మానించి సత్కరించారు. బ్రాహ్మణ అర్చక సమాజం నూతన అధ్యక్షులు పురంధర్చారి, కార్యదర్శులు సుధీర్ పంతులు, కోశాధికారి సుమన్లను సమాజం వారు ప్రత్యేకంగా ఆహ్వానించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్ మాట్లాడుతూ బ్రాహ్మణ అర్చకులు ఆర్యవైశ్యులకు విడదీయని బంధం లాంటిదని అన్నారు. అన్ని కార్యాలయాలకు దగ్గరుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తారని అభివర్ణించారు. అంతేకాక లోక కళ్యాణం నిర్వహించే హోమాలు, పూజలు కూడా అర్చకుల ద్వారానే సాధ్యమవుతుందన్నారు. అనంతరం నూతనంగా నియమితమైన బ్రాహ్మణ అర్చక సమాజం అధ్యక్షులు పురం శేషాచారి, కార్యదర్శి సుధీర్ సుమన్లు మాట్లాడుతూ తమను ఆదరించి తమ సేవలను గుర్తించిన వీరసేవ సమాజం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వారికి మాకు విడదీయని బంధముందని, సమాజంలో కూడా ఆర్యవైశ్యులకు మంచి గుర్తింపుందన్నారు. ఈ కార్యక్రమంలో వీరసేవ సమాజం ఉపాధ్యక్షులు ఆకారం శివకుమార్, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్, ఉప కార్యదర్శి కొంచెం సంపత్, కార్యవర్గ సభ్యులు పూల వీరన్న, ఆకుల శ్రీకాంత్, కళ్యాణం చంద్రశేఖర్, కల్వ ఉదయ్, తాళ్లపల్లి రఘువిందర్, సల్లా సతీష్, ఉదయ్ కుమార్, గుబ్బ సతీష్, ఆదిత్య తదితరులున్నారు.
అర్చక బ్రాహ్మణ పురోహిత సంఘానికి అధ్యక్షులుగా శ్రీ పురంధర్చారి గారు నియమించారు. ఒకసారి గట్టిగా వాళ్ళకు అభినందనలు తెలపాలి. అదేవిధంగా కార్యదర్శిగా సుధీర్ పంతులు గారు, అదేవిధంగా కోశాధికారిగా సుమన్ పంతులు గారు, వీళ్ళు ముగ్గురు కూడా మూడు సంవత్సరాల కాల పరిమితికి గాను అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారిగా నియమితులైనారు. వీరందరూ కూడా తాండూరు గ్రామ ప్రజలందరికీ కూడా సుపరిచితులే. ఎందుకంటే పంతులు గారు కూడా భక్తులు చాలా మంది వెంకటేశ్వర స్వామి గుడికి వారి భక్తులు ఉంటారు, సుధీర్ పంతులు ఆల్రౌండర్. తాండూరులో ఉన్న ప్రతి ఒక్క భక్తులందరూ కూడా ఆయన కూడా టచ్లో ఉంటారు. ఇక సాయినాథ భక్తుడు సుమన్ పంతులు గారు కూడా చాలా భక్తులు, వారి గుడి కూడా సుపరిచితులే తాండూరుకి అందరికీ కూడా. అయితే ఈ కుర్చీలు వచ్చినాయని కాకుండా చూసే వాళ్ళకు కుర్చీలు వచ్చినాయని అనుకుంటారు, కానీ బాధ్యత ఎంత పెరుగుతుంది అనేది అది అనుభవించేటోళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఆ బాధ్యతని సక్రమంగా అందరినీ సమతుల్యం చేసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మా ఆర్యవైశ్య సంఘంకు వేద బ్రాహ్మణులు అంటే మా ఆర్యవైశ్య సంఘంకు రెగ్యులర్గా ప్రతి ఏ కార్యక్రమం చేసినా కూడా పెద్దలు ఈ పండితులతోనే మేము కార్యక్రమాలు చేస్తుంటాము. వారికి కూడా అన్ని కార్యక్రమాల్లో వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటారు. అందుకు.
కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం తాండూరు తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు గతంలో కూడా మీరు ఎన్నో సేవలు అందించుకుంటూ హిందూ సమాజానికి ముందుకు సాగుతున్నారు. అలాగే ఇప్పుడు రాబో మూడు సంవత్సరాలు మీ పైన బరువు బాధ్యతలతో ఇంకా ఎక్కువ బరువు బాధ్యతలు ఉన్నాయి. మీరు మా సంఘానికి చేసిన సేవలు మరవలేనివి. అలాగే రాబో మూడు సంవత్సరాల కాలం కాకుండా ఎప్ప ఎల్లప్పుడూ ఆర్యవైశ్య సంఘానికి మీ సంపూర్ణమైన ఆశీర్వాదాలు ఉండాలని మనసారా కోరుకుంటూ, రాబో రోజుల్లో కూడా బ్రాహ్మణ సమాజానికి ఆర్యవైశ్య సంఘం ఎల్లప్పుడూ తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం.
నారాయణ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. హరి ఓం, హరి ఓం, హరి ఓం. మా అధ్యక్షుల వారే అన్ని విషయాలు మాట్లాడేశారు, మేము చెప్పేటువంటి ఏమీ లేదు. మొట్టమొదట ఈ బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం పండుగల నిర్ణయం. మొట్టమొదట అంటే హిందువుల్లో తిథుల వారీగా రెండు రెండు పండుగలు చేయడం, ఆ విధంగా చేయ చేస్తున్నారు అన్న ఉద్దేశంతో మొట్టమొదట స్థాపించడం ఇది ఒకటి. రెండవది, దేవాలయాల్లో అర్చకుల పైన దాడులు జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా అయ్యాయి అన్నమాట. కాబట్టి దాని గురించి, అదేవిధంగా దేవాలయాల్లో సమస్యలు చాలా ఎదుర్కొంటున్నాం. సమస్యలు అవి బయటికి చెప్పలేనటువంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. దాని గురించి అర్చక సంఘం ఏర్పాటు. ప్రధానంగా పండగల నిర్ణయం అంటే అందరూ కూడా హిందువులందరూ కూడా ఒకే రోజు పండగని చేయాలి అన్న ఉద్దేశంతో మొట్టమొదట. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘంలో కూడా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం కూడా పంచాంగ శ్రవణమే కాదు, సంఘంలో ఐదు మందిని తీసుకొని, ఎప్పటి నుంచో అనాది కాలం నుంచి వస్తుంది ఇది, ఐదు మందిని తీసుకొని ప్రత్యేకంగా ఆహ్వానం చేయడము, వారికి సన్మానాలు చేయడం, ఆ సంఘంలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా వారి ద్వారా నిర్వర్తించుకోవడం చేస్తున్నారు. అదే ఆనవాయితీగా నడుస్తుంది. మొట్టమొదటి శాస్త్రంలో చెప్పినట్టుగా బ్రాహ్మణులకు గౌరవం ఇవ్వడం అంటే మొట్టమొదటి వైశ్యులే. ఆ తర్వాతనే దానం కానివ్వండి, పూజలు కానివ్వండి, ఏది చేసినా కూడా మొట్టమొదట వైశ్యులు, ఆ తర్వాతనే అందరూ కూడా. సంశయంగా వేదికపై నుండి నిర్భయంగా చెప్తున్నాం, అందరూ కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాం చెప్పాలి అని అంటే. ఆ దానంలో కానివ్వండి, పూజలో కానివ్వండి, హోమంలో కానివ్వండి, ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నా కూడా మీ తర్వాతనే అందరూ కూడా. విషయం ఏమిటంటే ప్రత్యేకంగా ఆర్యవైశ్య సంఘానికి ఎంతో కూడా అర్చకులు కానీ పురోహితులు కానీ ఇక ముందు కూడా మీకు ప్రత్యేకంగా సహకారాలు, సహాయ సహకారాలు మా వంతుగా ఇప్పుడు కూడా మీకు ఉంటుంది. ఓం స్వస్తి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.